Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూడండి, గలిజేరు ఆకుని ఎలా కర్రీ వండుకోవాలో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గలిజేరు మొక్కలకు ఇంకొక పేరు పునర్నవి అంటారు. పునర్నవి అంటే ఎన్నో ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయంట ఈ మొక్కలో. ఈ మధ్య అందరూ ఈ కర్రీ వండుకొని తింటున్నారు, హెల్త్కి చాలా మంచిదట. ఇలాంటి కర్రీని మనం వారానికి ఒకసారైనా వండుకొని తింటే హెల్త్కి చాలా మంచిదట. ఈ గలిజేరు కూరను కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇది కర్రీ కింద వండుకొని తింటే చాలా మంచిదట. నెక్స్ట్ పచ్చకామెర్లకు కూడా చాలా బాగా పనిచేస్తుందంట ఇది. మనకి బాడీ పెయిన్స్ కూడా తగ్గుతుందట. ఈ ఆకుని తరచుగా వండుకొని తింటుంటే మనకి రక్తం శుద్ధి చేస్తుందట, కంటికి కూడా చాలా మంచిదట. మన గార్డెన్లో వచ్చిన ఈ కూరని శుభ్రంగా కడుక్కొని మనం దీన్ని కర్రీ చేసుకుందాం. ఇంత ఉపయోగకరమైన ఈ ఆకుకూరని మనం ఈజీగా తీసుకుంటాం. మన తోటల్లోనూ గార్డెన్లోనూ ప్రతి చోట మొలుస్తుంది. ఈ వర్షాకాలం ఎక్కువ లేతగా వస్తుందన్నమాట. దీంట్లో 3 రకాలు ఉంటాయట: నల్ల గలిజేరు, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు. తెల్ల గలిజేరు ఆరోగ్యానికి చాలా మంచిదట. దాన్ని ఇప్పుడు చూడండి మనం కర్రీ చేసుకుందాం. పెనం పెట్టుకుని దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీ త్వరగానే అయిపోతుంది. ఈ ఆకుకూర కూడా వెంటనే ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఒక టమాటా వేసుకుని కర్రీ చేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంది కర్రీ అయితే. ఒక 5 మినిట్స్లో కర్రీ అయిపోయింది. ఇలా కొంచెం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఈ గలిజేరు ఆకు లైట్గా కొంచెం దలసరిగా ఉంటుందన్నమాట. కానీ ఇలా వేడి తగిలిన వెంటనే మెత్తగా అయిపోయింది, కర్రీ త్వరగా అయిపోతుంది. ఈ గలిజేరు ఆకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ ఆకుని దీంట్లో వేసేసుకుందాం. ఇది పప్పులో కూడా వేసుకుంటారు, అన్ని రకాల పప్పుల్లో కూడా వేసుకుని వండుకోవచ్చు. నా దగ్గర మన గార్డెన్లో వచ్చింది కదా, ఎక్కువ ఉందనేసి నేను ఫ్రై చేశాను అన్నమాట. చాలా టేస్ట్గా ఉంది, తోటకూర కన్నా చాలా బాగుంది ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంది, ఆరోగ్యం కూడా చాలా మంచిది కదా. ఇలా మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా వేసుకుని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కర్రీకి మూత పెట్టకూడదు. మూత పెడుతుంటే ఆ గ్రీన్ కలర్ పోతుందన్నమాట. కర్రీ లాస్ట్ వరకు ఆ గ్రీన్ కలర్ ఉండాలంటే మూత పెట్టకుండా కర్రీ చేసుకోవాలి. ఏ ఆకుకూర అయినా అంతే, మనకి దాంట్లో విటమిన్స్ అన్నీ చక్కగా ఉంటాయట ఇలా చేసుకుంటే. మనకి టమాటా కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయిపోతుంది అనమాట. అంత ఈజీగా కర్రీ అయిపోతుంది. టేస్ట్కి టేస్ట్, ఈజీగా కర్రీ అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గలిజేరు ఆకుకూర ఎక్కడన్నా దొరికితే కంపల్సరీ వండుకోండి. ఈ వర్షాకాలం గలిజేరు కూర ఎక్కడైనా పెరుగుతుంది. చాలా గ్రీన్గా హెల్తీగా వస్తుంది ఈ వర్షాకాలం అయితే. ఇలాంటప్పుడు మనం తెచ్చుకుని కర్రీ చేసుకుని తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.